Friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి పెబ్బేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. మరి మరి హెవీ సైజులో ఉన్నాయి. మరి అన్ని కడలు అయినాయంట. మరి వ్యవసాయానికి అయితే మరి చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తున్నారు తెలుసుకుందాం. ఎంతన్నా రేటు?
అన్న లక్ష డెబ్బై ఐదు.
ఎంత? లక్ష డెబ్బై ఐదు వేలు. కడలైనాయి.
అన్నీ
ఒకసారి ఇటు ఇటు ఇటు. మరి వ్యవసాయానికి అయితే చాలా మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి లక్ష డెబ్బై ఐదు వేలు అయితే చెప్తుంది. ఇక్కడ లక్ష యాభై వరకు అడిగితే కూడా అన్నారు అయితే ఇస్తలేరు. మరి మంచిగా ఉన్నాయి ఎద్దులు అయితే. ఓకే ఓకే
సరే పర్లేదు. యా
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే అడగొచ్చు. మరి లక్ష డెబ్బై ఐదు వేలు అయితే చెప్తుండ్రు. మరి అది ఫిక్స్ రేట్ ఏం కాదు, మరి మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. మళ్ళీ చెల్మిల గ్రామానికి చెందినటువంటి విజయ్ గౌడ్ గారి దగ్గర అయితే ఉన్నాయి ఇవి. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చాయి. మరి కావాలనుకుంటే వీరిని అయితే సంప్రదించవచ్చు. నెంబర్ చెప్పు.
నెంబరు అన్న
Nine triple zero nine zero nine seven nine three.
nine zero nine seven nine three
Friends, మరి ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే మరి వీరు అయితే మీకు అందుబాటులో ఉంటారు.
లక్ష డెబ్బై ఐదు.
లక్ష డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు. మరి మంచి సైజులో ఉన్నాయి. మరి వ్యవసాయానికి అయితే చాలా అద్భుతంగా ఉంటాయి. మరి మిస్ అయితే లాస్ అవుతారు ఫ్రెండ్స్. మరి మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నారో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే కూడా మరి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలాగే thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.